గుంటూరు నగరంలోని గోరంట్ల ప్రాంతం నందు శ్రావణ మాసం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సొసైటీ అన్నపూర్ణ నగర్ అమరావతి రోడ్డు నందు గోరంట్ల దేవస్థానం నందు అంగరంగ వైభవంగా స్వామివారికి పాలాభిషేకం మరియు సుదర్శన హోమం కార్యక్రమాన్ని దేవస్థానం ఆధ్వర్యంలో శనివారం నాడు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గల్లా మాధవి ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో దేవస్థానం నందు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతాయని, ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు అమ్మవారికి సారు సమర్పించడం జరుగుతుందని అన్నారు. దేవస్థానం చైర్మన్ కంచర్ల ఆంజనేయులు మాట్లాడుతూ ఈ శ్రావణ మాసంలో స్వామివారిని దర్శించడానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూస్తున్నామని, దేవస్థానం కమిటీ సభ్యులకు ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కంచర్ల ఆంజనేయులు, అధ్యక్షులు ఎర్రంశెట్టి వేణుగోపాల్, ఉపాధ్యక్షులు ఆళ్ల శివారెడ్డి, సెక్రటరీ గజవల్లి శివనారాయణ, దేవరశెట్టి సురేష్ మరియు ఉత్సవ కమిటీ సభ్యులు గార్రె నాగరాజు కుమారి వీరి ఆధ్వర్యంలో సారే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు.
పారిజాతవన సౌగంధానికి మహానిధులు కోటి.
మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చినవి. ఐదు శుక్రవారాల్లో మూడో శుక్రవారం నిన్న శుక్రవారము వరలక్ష్మి వ్రతం అయిపోయింది. ఇంకా రెండు శుక్రవారాలు ఉన్నాయి. శనివారం పౌర్ణమి, పాలాభిషేకము, చక్ర స్నానము, హోమము ఇవన్నీ ఉంటది. కాబట్టి మా ఆడపడుచులు ఒక ఎనిమిది వందల మంది అందరు కలిసి బ్రాహ్మణులకి, స్వాములకి, ఇరవై ఏడు మూర్తులకి, బ్రాహ్మణులు పదిహేను మంది బ్రాహ్మణులకి, అట్లే వీళ్ళకి కూడా తీసుకొచ్చారు. అది ఒక గొప్పతనం. ఇరవై ఒక్క మంది స్టాఫ్ ఉన్నారు, ఆ స్టాఫ్ కూడా బట్టలు తీసుకొచ్చారు. అది వాళ్ళ గొప్పతనం. వాళ్ళ మంచి మనసుతోటి ఈ ఎనిమిది వందల మంది తీసుకొచ్చారు. అట్లే నూట ఎనిమిది రకాలు రకరకాల ప్రసాదాలు తీసుకొచ్చారు. మైసూరు పాకు తలా ఒక రకం నూట ఎనిమిది రకాలు వచ్చాయి. అంతేకాదు, ఈ రోజు మన టూ ఎమ్మెల్యే అయిన మాధవ్ గారు కూడా వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఎంతో సంతోషించారు. అట్లే మన జిల్లా కోర్టు ఐదో కోర్టు మేడం గారు కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీ తోటి వచ్చి ఎంతో ఆనందించారు. అలాగే సుబ్బరాయుడు గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ చిలకలూరిపేట ఆయన కూడా వచ్చి ఈరోజు స్వామి వారిని దర్శనం చేసుకున్నారు, ఎంతో ఆనందించారు. ఇప్పుడు మేము పత్రికా విలేకరుని అడుగుతుంది ఏంటంటే, ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది టెంపుల్ పెట్టి. ఇరవై రెండు సంవత్సరాలు ఒక మాదిరిగా నడిచింది. ఒక రెండు సంవత్సరాల నుంచి మా ఆడపడుచులు ఒక ఎనిమిది వందల మంది ఈ టెంపుల్ని తిరుపతి తిరుమల దేవస్థానం టెంపుల్ గా రోజు భక్తులు వచ్చేటట్టు చేయాలని వాళ్ళ కోరికతో ఉన్నారు. ఆ కోరికని తీర్చాలంటే అది పత్రికా విలేకరుల వల్లనే అవుతుందని నేను వాళ్ళని ప్రార్థిస్తున్నాను. మీరు దయించి పత్రికా విలేకరులు మీరు దయించి ఈ గుడిని గురించి, ఇది మీ దేవస్థానం, మీరు రాయాలి. అంతేకాదు.
సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్ కుమారి గర్రే. ఈ రోజు శ్రవణ నక్షత్రము, శనివారం, పౌర్ణమి, శ్రావణ మాసం, ఇన్ని విశేషాలు కలిసి వచ్చినాయి కాబట్టి మేము ఈ రోజు సార సమర్పణ కార్యక్రమం చేశాము. ప్రతి సంవత్సరం సార సమర్పణ కార్యక్రమం చేస్తాము. ఇది సెవెంత్ ఇయర్. స్వామికి ఇష్టమైన సంఖ్య సెవెన్, ఏడు కొండల స్వామి ఏడు. అలాగే అన్ని మాసాల్లో కంటే మంగళకరమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో ఏ నోములు వచ్చినా, పూజ చేసినా, వ్రతాలు చేసినా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. అందుకని మేము ఈ శ్రావణ మాసంలో ఇక్కడ చిన్న గుళ్ళో పెద్ద గుళ్ళో అమ్మవార్లకు సార సమర్పించాము. అదే విధంగా ప్రతి ఆడపడుచు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఆడపడుచు నాలుగు వందల మంది వచ్చాము. నేను శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో రెండు వందల పదహారు మంది, పౌర్ణమిలో రెండు వందల పదహారు మంది ప్రతి నెల పారాయణ చేస్తున్నాం ఇక్కడ. ఇవాళ శ్రావణ మాసం అని చెప్పి ఈ నాలుగు వందల మంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఓలేటి షర్మిల అండి. నేను గుంటూరు అర్బన్ అరవై మహా సంఘానికి ప్రెసిడెంట్ అండి. ఈ రోజు చాలా విశేషమైన రోజు. అది మనం ఇలాంటి రోజు ఎప్పుడు చూసామో తెలియదు, కానీ ఇప్పుడు చూస్తున్నాము. శ్రావణ నక్షత్రం, పౌర్ణమి కలిసి, శ్రావణ మాసం కలిసి, శనివారం కలిసి అన్ని వచ్చిన రోజు అఖిల అఖిలాండ కోటేశ్వర బ్రహ్మాండ శ్రీ మహా మహావిష్ణువుకి స్వామి గారికి ఆశీర్వాదం. శ్రావణ మాసం అంటే చాలా ప్రీతికరంగా మహావిష్ణుతో కలిసి వచ్చింది. కొత్తగా పెళ్ళైన ఆడపడుచులకి మంగళగౌరి నోములు పడతారు ఈ శ్రావణ మాసంలో. లక్ష్మీ లక్ష్మీదేవి మహా ప్రీతికరమైన శ్రావణ మాసం. ఆడవాళ్ళు బాగా బిజీగా ఉంటారు. శనివారాలు, శుక్రవారాలు, మంగ మంగళవారాలు మంగళగౌరి నోములు అన్ని చేసుకుంటాం.
ఈ రోజు శ్రావణ పౌర్ణమి, శనివారం, శ్రవణ నక్షత్రం, శ్రావణ మాసం చాలా విశేషమైన రోజు అండి. శ్రావణ మాసం శ్రావణ మాసం అంటేనే సర్వ దేవతలకి ప్రీతికరమైన మాసం. సాక్షాత్ నారాయణ హృదయంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న లక్ష్మీదేవికి మహాప్రీతికరం. సృష్టికి మొత్తానికి సిరి సంపదలు ప్రసాదించే ప్రదాత ఎవరైతే శ్రీ లక్ష్మీదేవి. ఆమెని ఆరాధిస్తే సర్వదేవతల అనుగ్రహం కలుగుతుందని భక్తుల విశ్వాసం, మరీ ముఖ్యంగా మహిళలకి. అందుకే శ్రావణ మాసంలో మంగళగౌరి నోములు, వ్రత వరలక్ష్మి వ్రతాలు, అనేక రకాలైన నోములు నోచుకుంటూ ఉంటాం. ఎందుకంటే మాంగళ్య సౌభాగ్యం, కుటుంబ సంక్షేమం కొరకు మహిళలందరూ ఈ వ్రతాలు నోస్తారు. ఇవాళ గోరంట్ల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ మహిళలందరూ కలిసి స్వామికి శ్రవణ నక్షత్రం రోజు చేసే పారాయణ.